తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే మీనరాశి వారికి కర్మ సిద్ధాంతం ప్రకారము ఏ విధంగా ఉంటుంది అండ్ ప్రస్తుతానికి వారికి సంబంధించినటువంటి వాటిలో ఎలాంటి కర్మను వారు అనుభవిస్తున్నారు, the same time especially విమెన్కి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు.
కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ ఎస్పెషల్లీ మీన రాశి వారికి ఎలా ఉంటుంది?
నాగరాజు గారు, ముఖ్యంగా కర్మ అనేటువంటి విషయం మనం మాట్లాడుతున్నామంటే దాంట్లో మూడు రకాలుగా విభజించబడిందండి. సంచిత కర్మ అంటారు మొదటిది. అంటే మనం ఏదైతే జన్మ జన్మల నుంచి మనం చేసినటువంటి పాపం ఉంటుందో, గతంలో మనం చేసినటువంటి పాపం ఉంటుందో, అది గతంలో అంటే పాస్ట్ డేస్ అవ్వచ్చు, లేకపోతే పూర్వ జన్మలు అవ్వచ్చు, జన్మ కోటి జన్మల నుంచి చేసేటువంటి పాపాలు కానీ, మన వంశపారంపర్యంగా వచ్చేటువంటి పాప దోషాలు కానీ ఏమైనా ఉంటే, శాపాలు కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా సంచిత కర్మనే అంటారు. మన వంశపారంపర్యంగా వచ్చేటువంటిది మనం ఎందుకు అనుభవించాలి, నేను చేయని తప్పు అని చాలామంది అనుకుంటూ ఉంటారు నాగరాజు గారు. ఉదాహరణకి మనకి కార్తీక పురాణంలో ఒక కథ ఉంటుంది. ఏమిటనంటే, ఒక మహారాజు తన కూతుర్ని డబ్బు కోసం వేరే ఒక వరుడు కమ్మినప్పుడు ఆ మహారాజు చనిపోయిన తర్వాత తన ఏడవ తరమైనటువంటి గొప్ప మహారాజు అతను, ఆ ఏడవ తరం మహారాజు ఏ పాపము చేయనటువంటి వాడు స్వర్గంలో ఉంటే అతన్ని కూడా తీసుకుని నరకంలో పెడతారు. నేనేం తప్పు చేశాను అయ్యి అంతకాలం తర్వాత స్వర్గంలోంచి మళ్ళీ నరకంలోకి తీసుకువెళ్ళారంటే, నీ ఏడవ తరంలో పుట్టినటువంటి మహారాజు దరిద్రంతో బాధపడుతూ డబ్బు కోసం తన కూతుర్ని అమ్మేశాడు, అందుకోసం నిన్ను కూడా తీసుకెళ్ళి లోపల పెట్టామని చెప్తారు. అంటే మనకు ఆ కర్మ అనుభవించే యోగం ఉంది కాబట్టే మన తర ఏడవ తరంలో ఆ మహారాజు జన్మించాడు. ప్రతిదీ కూడా ఒక ఇంటర్ లింక్ ఉంటుంది నాగరాజు గారు. అదేవిధంగా మనకు ఆ కర్మ అనుభవించే యోగం ఉంది కాబట్టే మనం మన తల్లి కడుపున, మన తండ్రి కడుపున, మన యొక్క ఫ్యామిలీ వా వాళ్ళకి సంబంధించిన దాంట్లోనే మనం పుడతాం. రుణానుబంధ రూపేణ పశుపతే సుతాలయ అంటారు. తప్పకుండా ఆ కర్మని ఎవరైనా అనుభవించాల్సిందే, మీరైనా నేనైనా ఎవరైనా, ఎవరు అతీతులు కాదు. అయితే ఈ సంచిత కర్మ వల్ల వచ్చేటువంటివి, ఇప్పుడు మన జీవితంలో పడేటువంటి కష్టాలన్నీ కూడా సంచిత ప్రారబ్ధ కర్మ వల్ల వస్తూ ఉంటాయి. మనం పూర్వజన్మ పాపము లేదా ఇప్పుడు చేసుకున్నటువంటి పాపము, అయితే దీన్ని సంచిత కర్మ అంటారు. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుంది. అంటే మనం ఈ జన్మలో మన చేతులారా మనం చేసుకునేటువంటి పాపాలు, స్వయంకృతాపరాధాలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మనకి ఉద్యోగం వస్తుంది, మనం చదవట్లేదు, మనం ఒక కర్మ, ప్రతి కర్మకి కూడా రిఫ్లెక్షన్ ఉంటుంది నాగరాజు గారు, ఖచ్చితంగా కనబడుతుంది. ఇప్పుడు ఎవరు చూడట్లేదు కదా నేను ఒక దొంగతనం చేశాను అనుకోండి, అది ప్రారబ్ధ కర్మ. ఇప్పుడు ఈ జన్మలో ఇప్పుడు నేను చేసేటువంటి ప్రారబ్ధ కర్మ ఖచ్చితంగా ఏదో రోజు అది మనకు నాకు ఎఫెక్ట్ కొడుతుంది, అది ప్రారబ్ధ కర్మ. అది నేను ఇలా తెలియ తెలుసో తెలియక నిప్పును ముట్టుకున్నాను అనుకోండి, కాలుతుందా లేదా, అదే ప్రారబ్ధ కర్మ. మనం ఏం చేస్తున్నామో దానికి అదే జన్మలో మనం అనుభవిస్తున్నామంటే అది ప్రారబ్ధ కర్మ.
అయితే ఇక మూడవది ఆగామి కర్మ అని ఉంటుంది. అంటే ఏదైతే సంచిత కర్మ ఉందో, అంటే సంచిత కర్మ మనం ఎన్నో జన్మల నుంచి చేసిన పాపం అంతా ఒకేసారి మన మీదకి రాదండి. ఈ జన్మలో ఎంతైతే అనుభవించాలో అంతా అనుభవిస్తూ ఉంటాం. బ్యాలెన్స్ మిగతా ఉంటుంది కదా, రిమైనింగ్ అంతా ఉంటుంది కదా. ఆ సంచిత కర్మ ఇప్పుడు ఇప్పుడు మనం చేసిన ప్రారబ్ధ కర్మ అంతా కలిపి ఆగామి కర్మగా రాబోయే రోజుల్లో మనం అనుభవిస్తాం. దీన్ని ఆగామి కర్మ అంటారు. ఈ మూడు కర్మలు ప్రతి మనిషిని, ప్రతి రాశిలో ఉండేటువంటి వ్యక్తి మీద ఆధారపడి ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తూ ఉంటాయి, ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాయి. ఏదైనా కష్టమైనా పడచ్చు, సుఖమైనా పడచ్చు, ప్రతిదీ కూడా కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక రాశి వారికి ఇలా ఉండబోతోంది అని చెప్తున్నప్పుడు ఆ రాశి వాళ్ళకి ఎందుకు కనెక్ట్ అవుతుందండి? ఉదాహరణకి ఒక మొన్న ఒక రాశి వాళ్ళ గురించి మనం చెప్పినప్పుడు ఎంతోమంది ఫోన్లు చేసి చాలా కరెక్ట్గా యాక్యురేట్గా చెప్పారండి. ఎలా ఎలా జరుగుతుంది అదంతా కూడా. ఒక రాశి మీద ఎలాంటి కర్మ ప్రభావం పడుతుంది అనేటువంటిది కూడా జ్యోతిష్ శాస్త్రం నిర్దేశించింది. దాని ఆధారంగానే ఆ రాశి వాళ్ళకి ఎప్పుడు ఎలాంటి సమస్యలు వస్తున్నాయో మనం క్లారిటీగా చెప్పొచ్చు.
విమెన్కి ఏ విధంగా ఉంటుందండి? అంటే మీనరాశి విమెన్కి ప్రస్తుతం వారు ఏ కర్మ అనిపిస్తూ ఉన్నారు, ఏ మంత్ నుంచి ఏ మంత్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి యొక్క కర్మ ఏదైతే మూడు కర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మ అనేటువంటి మూడు ఉన్నాయో, ఇది మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి, స్త్రీలకి వీళ్ళు ఒక కాస్మిక్ పీపుల్ అండి. చెప్పాలంటే ఈ ఈ పదం ఎందుకని వాడుతున్నానంటే the original twelfth house అది గురుడికి సంబంధించినటువంటిది. అదేవిధంగా ఈ మీనరాశి పన్నెండవ స్థానం అంటే మోక్ష స్థానం అని అర్థము. వాళ్ళ యొక్క ఆలోచన విధానము కానీ, వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ, ఆచార వ్యవహారాలు కానీ నార్మల్ పీపుల్గా ఉండవు. ఎప్పుడూ కూడా అవుట్ ఆఫ్ the box ఉంటాయి. వైరాగ్యానికి, ఆత్మజ్ఞానానికి, భగవద్ అనుగ్రహానికి, స్పిరిచువాలిటీకి ఈ పదాలే ఉంటాయి వాళ్ళ జీవితంలో అన్నీ కూడా. డబ్బు, పేరు, ప్రఖ్యాతి ఇది కాదు వాళ్ళు కోరుకునేది. వాళ్ళ దారిలో ఉన్నప్పటికీ కూడా బ్యాక్ ఎండ్లో వాళ్ళకి ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం ఉంటుంది, ఒక స్పిరిచువల్ పాత్ అనేది ఉంటుంది. ఎందుకనంటే ఈ గురుడి యొక్క సంబంధించింది కాబట్టి అండి, వీళ్ళ జీవితంలో పెను మార్పులు ఉంటాయండి. ఎప్పుడైనా ఒక మనిషి సాధారణంగా డబ్బు సంపాదిస్తున్నాడు అంటే ఏ అంత ఏం ఉండదు. ఒక మనిషి అప్పటిదాకా ఒకలా ఉండి తర్వాత ఆత్మజ్ఞానంతో కానీ ఒక వైరాగ్యంతో కానీ మారాడంటే అతని లోపల ఎంతో ఒక సందిగ్ధమైనటువంటి ఒక యుద్ధం జరుగుతుంది ఖచ్చితంగా. అదేవిధంగా మీనరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం చూ మాట్లాడుకునేటువంటి సంచిత కర్మ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనే విషయం చూస్తే, వృత్తిపరంగా మీనరాశి వాళ్ళు ఉద్యోగం చేస్తే కలిసి రాదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. వాళ్ళకు ఉద్యోగం చేస్తే కలిసి రాదు, కేవలం బిజినెస్ మాత్రం చేయాలి. ఇండిపెండెంట్గా వాళ్ళ స్కిల్స్ని నమ్ముకోవాలి తప్ప వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారంటే వాళ్ళు సంచిత కర్మలో కొట్టుమిట్టాడుకుంటున్నారని అర్థం. వాళ్ళకి ఆ కర్మ ఇంకా ఉంది. ఓకే, తరువాత ఇంకా చెప్పాలంటే మీనరాశి వాళ్ళకి sixth house ruled by Ravi కాబట్టి ఫాదర్ విషయంలో చాలా ఇబ్బందులు వస్తాయి. ఫాదర్ అంటే చాలామందికి ఇంటర్నల్ జాతకంలో కనుక మీనరాశి వాళ్ళకి రవి నీచ స్థితిలో ఉంటే కనుక ఫాదర్ చిన్న వయసులోనే చనిపోవడం లాంటివి జరుగుతాయి. వెరీ కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మదర్తో చాలామంది మనం మాట్లాడుకుంటుంటాం, ఏ ప్రమాణంగా మనం తీసుకున్న మాతృదేవో భవ అనే విషయాన్ని మనం చెబుతూ ఉంటాం. కానీ మీనరాశికి సంబంధించి కొంతమంది స్త్రీలకి తల్లి అనేటువంటిది ఒక శాపంగా మారుతుంది. వీళ్ళు ఎంత ప్యూర్గా ఉన్నప్పటికీ కూడా తల్లి అనేటువంటిది ఒక శాపముగా, లేకపోతే తల్లి దగ్గర నుంచి వచ్చేటువంటి ఆ యొక్క నిర్ణయాలు, ఒపీనియన్స్ అన్నీ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా పడుతూ ఉంటాయి. మీకు అర్థమైందని నేను చెప్పింది వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
అర్థమైంది.
సో మీ జీవితంలో బాగా చెక్ చేసుకోండి. మీ జీవితంలో మీరు మాతృమూర్తి అంటే తల్లి కనుక నిర్ణయాలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి అని అంటే అది సంచిత కర్మ వల్ల వచ్చేటువంటి ప్రభావము. దానివల్ల మీరు చాలా ఎఫెక్ట్ అవుతుంటారు. సో అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే తెగించి ఒక అడుగు ముందుకు వేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే అది మీ యొక్క శాపము, సంచిత కర్మ. ఆ కర్మ వల్ల ఇరుక్కుని అక్కడే ఉండిపోయేటువంటి కర్మ వల్ల అది వస్తుంది. అదేవిధంగా ఇంకా చూసుకుంటే మీనరాశి వాళ్ళకి ఫోర్త్ అండ్ సెవెంత్ లార్డ్ ఈ యొక్క బుధుడు అవుతాడు కాబట్టి వైవాహిక జీవితము మోస్ట్ ఆఫ్ the మీనరాశి స్త్రీలకి రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి యోగం ఉంటుంది. దాన్ని ద్వికళత్ర యోగము అంటారు. అంటే జనరల్గా కుంభ వివాహం అవి చేస్తుంటారు రెమెడీస్ కోసము. అది మోస్ట్ ఆఫ్ the పీపుల్లో ఈ మీనరాశి స్త్రీలకు ఎక్కువగా ఉంటుంది. మీరు బాగా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం అమ్మ. ఎందుకంటే ఈ సెవెంత్లో బుధుడు ఉచ్చస్థితి పడతాడు, శుక్రుడు నీచస్థితి పడతాడండి వీళ్ళకి. సో ఏంటంటే పెళ్ళైన తరువాత కూడా మీ లైఫ్లోకి వేరే వ్యక్తులు రావడం కానీ, వాళ్ళ వల్ల మీ జీవితం ఎఫెక్ట్ అవ్వడం కానీ, మీ యొక్క మ్యారీడ్ లైఫ్ దెబ్బతినడం కానీ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ మీద అనుమానాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ఉన్నాయేమో అనేటువంటిది అనుమానాలు చాలా ఎక్కువ ఉంటాయి. Because you are very ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది.
వాళ్ళు ఫేస్ చేస్తున్నారండి ఇది.
సో ఇప్పటిదాకా మనం చెప్పిన వీడియోస్ అన్నింటిలోనూ ఈ యొక్క మొన్న చేసిన మనం రేవతి సంబంధించిన వీడియోస్లో కూడా అమ్మ తల్లి గురించి చెప్పినటువంటి విషయాల్లో కూడా వాళ్ళు చాలా కనెక్ట్ అయ్యారు. కమెంట్స్ తెలుస్తుంది చూస్తే కనుక. సో ఇది ఏంటంటే అనుమానాలు చాలా ఎక్కువ అవుతాయండి. Because మీ యొక్క ప్రవర్తన కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి మ్యారీడ్ మ్యారేజ్ అయిన వాళ్ళైతే. ఎందుకంటే ఎవరెవరో మీ జీవితంలోకి వచ్చి నార్మల్గా స్నేహపూర్వకంగా మాట్లాడినప్పటికీ కూడా బయటికి మాత్రం ప్రొజెక్షన్ మాత్రం అంతా వేరే రకంగా వెళ్తుంది. అది మీకు తెలిసినా తెలియకపోయినా ఇది సత్యము. చాలా జాగ్రత్తగా ఉండండి. అత్తగారికి సంబంధించి ఎన్నో సమస్యలు మీకు వస్తాయి. శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు కాబట్టి భర్తకి మీకు మధ్యలో అత్తగారు ఎంటర్ అవ్వడము, లేకపోతే అత్తగారి వల్ల వచ్చేటువంటి సమస్యలు మీరు చాలా ఇబ్బంది పడడము. అండ్ ఇంకొక మేజర్ ఇబ్బంది చెప్తున్నానండి, సంతానపరమైన ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడతారు. సంతానం కలగకపోవడం, మిస్క్యారీ అవ్వడం లాంటి వాటి వల్ల మీకు సంతానం కలగదేమో అని చాలా ఇబ్బందులు వస్తాయి. ఒక రకమైన టెన్షన్. మీ జాతకంలో ఫిఫ్త్ హౌస్ బాగుంటే అది పర్వాలా, లేదనుకుంటే ఖచ్చితంగా సంతానం విషయంలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఇంకో మేజర్ ఇష్యూ ఏంటంటే పెళ్లి చేసుకున్న తర్వాత విడిపోయి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు. దాన్ని ద్వికళత్ర యోగం అంటారండి. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో పెళ్ళయ్యాక విడిపోయి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకుని అప్పుడు జీవితంలో హ్యాపీగా ఉండేటువంటి యోగం వీళ్ళకి ఉంటుంది most of the people ఖచ్చితంగా.
Yes
ఇంకొక విషయము నేను మళ్ళా మళ్ళా చెప్తున్నానమ్మా, మీది మీనరాశి అయి ఉండి మీకు పెళ్ళి అయిపోయినా పెళ్ళి కాకపోయినా అన్ని విషయాల్లోనూ అన్ని ఆస్పెక్ట్స్లోనూ జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ అబ్బాయిల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు మోసపోతారు, అది మంచిది కాదు. సో ఇంకా నేను డీప్గా చెప్పాలంటే ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత నేను ఇంకా వివరంగా చెప్తాను. కానీ అంత విషయం మీరు చెప్పిన చెప్పిన తర్వాత మీరు బా బాధపడతారు. అది మీరు వినొద్దు, నేను అనొద్దు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ విషయంలో వెరీ కేర్ఫుల్గా ఉండండి. లేకపోతే మీ మీద అనుకోని అపనిందల వల్ల మీరు చాలా మీరు వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా అండి.
వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారండి అది
అందుకే నేను చెప్తున్నా, ఎన్నో జాతకాలు స్టడీ చేశాను కదా, వెరీ ఎమోషనల్ పీపుల్ అండి, చాలా ఎమోషనల్ పీపుల్ వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు విన్న తర్వాత కూడా చాలామంది బాధపడతారు. అందుకనే కొన్ని కొన్ని ఆపేశాను. సో ఏంటంటే వాళ్ళ జీవితంలో జరిగేటువంటి పరిణామాల వల్ల చాలామంది సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తారు.
ఓకే, వీళ్ళకి ఎలా అండి, అంటే ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఎలా ఉంటుంది?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా టార్గెటింగేనండి.
బా
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా టార్గెటింగే, ఛాలెంజెస్ వీళ్ళకి ప్రతి విషయంలోనూ ఇబ్బందులే. మరీ ముఖ్యంగా ఇప్పుడు జరిగే ఈ మంత్ అయినా రాబోయే మంత్ అయినా మార్చ్ అయినా మార్చి ముప్పైలో మార్చి ముప్పై దగ్గరలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు తారీఖుల్లో షష్టగ్రహ కూటమి వల్ల మీనరాశి వారికి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. వెరీ కేర్ఫుల్గా ఉండాల్సింది over the twelve twelve signs అండి మీనరాశి మేజర్గా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అండ్ దీని తర్వాత వీళ్ళకి దేనివల్ల ఇబ్బందులు వస్తాయి ఎక్కువ అంటే ఆరోగ్యం అండి. మార్చి ముప్పై తర్వాత కూడా ఆరోగ్య సమస్యలే కంప్లీట్గా. ఆడవాళ్ళకి విపరీతమైన ఆరోగ్య సమస్యలు పడబోతున్నారు. Because షష్టగ్రహ కూటమి ఈ ఈ యొక్క మీనరాశిలోనే పట్టబోతోంది. ఆరు గ్రహాల కలయిక. ఏదైనా మేజర్ బిగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే, డబ్బు ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే, శుభకార్యాలు ఏమైనా ఉంటే, ఏదైనా లావాదేవీలు ఆర్థిక లావాదేవీలు ఏమైనా ఉంటే, లేదా ఏదైనా ఒక పనిని కనుక మీరు మార్చు మార్చును సంకల్పం చేసుకుంటే దాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి. అది నెగిటివ్ సైన్కి తీసుకెళ్ళిపోతుంది, అది మంచిది కాదు.
మార్చ్ తర్వాత ఎలా ఉంటుందండి టిల్ డిసెంబర్?
మార్చ్ తర్వాత వచ్చేసరికి మీకు మేజర్గా మార్చి ముప్పై నుంచి మే పదిహేనో తారీఖు వరకు పర్వాలేదు. ఎస్పెషల్లీ మే పదిహేనో తారీఖు దగ్గర నుంచి గురుడు మారుతున్నాడు. గురుడు మిథునంలోకి వచ్చిన తర్వాత ఫోర్త్ హౌస్లోకి వస్తాడండి. నాలుగవ స్థానంలోకి గురుడు వచ్చిన తర్వాత కొంతమందికి ఈ యొక్క గృహ సంబంధిత విషయాల్లో ఎవరైనా ఇల్లు కడుతున్నారనుకోండి, ఇల్లు మధ్యలో ఆగిపోవడం లాంటివి, లేకపోతే డబ్బులు అందక మధ్యలో ఆగిపోవడం, ఆస్తులు అమ్మేయాల్సిన పరిస్థితి రావడము, ఇలాంటివి చాలా జరుగుతాయి. ఉన్న ఆస్తిని అమ్మేసే పరిస్థితులు ఖచ్చితంగా జరుగుతాయి. కుటుంబపరమైన ఒత్తిళ్లు పెరుగుతాయి. తరువాత మేజర్గా చెప్తున్నాను ఇంకొకటి చాలా ప్రధానమైన విషయము, వ్యసనపరులు ఉంటారు కొంతమంది అండి. జూదరులు, వ్యసనపరులు, వీరిద్దరూ నష్టపోతారు. నష్టపోవడం అంటే ప్రాణం కూడా నష్టపోవచ్చు, చనిపోవచ్చు. వెరీ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అండి ఇది. మీకు ఏమైనా వ్యసనాలు కానీ అలవాట్లుగా ఉంటే దయచేసి దూరంగా వచ్చేసేయండి. జూదం కానీ, బెట్టింగ్స్ కానీ, ఎవరైనా సరే ఏదైనా సరే అది ఏ బెట్టింగ్ అయినా, ఏ జూదమైనా, ఏ అలవాటైనా వెరీ కేర్ఫుల్గా ఉండాల్సిందే. Because Rahu twelfth హౌస్లో రాబోతున్నాడు. అనుకోని పిచ్చి ఖర్చులు పెరిగిపోతాయి.
అక్టోబర్ టు డిసెంబర్ ఎలా ఉంటుంది?
అక్టోబర్ టు డిసెంబర్ వచ్చేసి సామాన్యంగా ఉంటుంది, పర్వాలేదండి. అంత మేజర్ చేంజెస్ గొప్పగా ఏముండదు, పర్వాలేదు.
ఎలా సార్ వీళ్ళకి ఏదైనా మంచి శుభ ఫలితాలు కలగాలి అని అంటే?
విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవాలి. కాస్మిక్ రాశి కాబట్టి విష్ణు సహస్రనామం పారాయణ ప్రతినిత్యము చేసుకో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పరిహారాలు వీళ్ళకి చెప్పొచ్చు అండి. కానీ ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత మాత్రమే వీళ్ళకి నిర్దిష్టమైన పరిహారం చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏ దశ నడుస్తుందో, ఏ దశ నడవట్లేదో, ఎవరి కంట్రోల్లో ఉన్నారో, D one D nine D ten charts ఎలా ఉన్నాయి, షడ్బలాలు ఎలా ఉన్నాయి, అష్టక వర్గులు ఎలా ఉన్నాయి, సో చూడాలి. ఏ దశలో ఏ గ్రహం ఏ నక్షత్రం మీద ఉంది, ఎన్ని డిగ్రీల దగ్గర ఉంది, ఉచ్చస్థిత నీచస్థిత త్రి మూల త్రికోణంలో ఉన్నారా, లేకపోతే వాళ్ళ యొక్క వీక్షణలు ఎలా ఉన్నాయి, రాజయోగాలు ఏమైనా ఉన్నాయా, ప్రప్రథంగా ప్రప్రథమంగా చూడాల్సింది కాలసర్పదోషాలు ఏమైనా ఉన్నాయా, మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వచ్చేది వీళ్ళకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏమైనా కుజదోషం ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఆ ద్వికలత్ర మాంగళ్య దోషాలు ఏమైనా ఉన్నాయా, వాటిని ఎప్పుడు ఎలా జాగ్రత్త పడాలంటే పెళ్లికి ముందు పరిహారం ఆచరించాలా, పెళ్లి తర్వాత పరిహారం ఆచరించాలా, చాలా చూడాల్సి వస్తుంది నాగరాజు గారు. అది ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
Anyways thank you so much Uma గారు.
నమస్తే.
ఎలా సార్ అంటే ఈ కర్మ సిద్ధాంతానికి సంబంధించినటువంటి రెమెడీ ఏమైనా ఉంటుందా?
ఈ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున నాగరాజు గారు మహాశివరాత్రి అయింది. జన్మకొక శివరాత్రి అంటారు. అంటే ఈ మహాశివరాత్రిని పురస్కరించుకుని నేను చేసేటువంటి కర్మ నివారణ అవ్వడం కోసం చేసే రుద్రయాగంలో పాల్గొమని చెప్పండి. ఎవరైనా సరే, ఏ ఇండివిజువల్లో అయినా సరే, అంటే మీ కర్మ మీదే, మీ భార్య కర్మ మీ భార్యదే, ఎవరి కర్మ వాళ్ళదే. ఎవరైతే రుద్రయాగంలో పాల్గొంటారో వాళ్ళు జన్మ జన్మలతో చేసినటువంటి సంచిత కర్మ అయినా, వాడు తెలుసో తెలియకో ఈ జన్మలో ఏదో తెలియని పాపం చేసినటువంటి ప్రారబ్ధ కర్మ వల్ల వచ్చే కష్టాలైనా తొలగిపోతాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉంటారండి, ఎంతో సంపాదన సంపాదిస్తూ ఉంటాడు, కానీ ఒక్క రూపాయి కూడా నిలబడదు. అవన్నీ కూడా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ ఆరోగ్య సమస్యలకి, వాళ్ళ చదువులకి, వాళ్ళ కష్టాలకి, వాళ్ళ కోరికలకి అన్నీ దానం చేస్తూనే ఉంటాడు. శ్రమదానం అవుతుంది, అన్నీ అయిపోతూనే ఉంటే జీవితం అలసి సొలసిపోతుంది తప్ప అతను ఏమాత్రం అనుభవించలేడు. అది కూడా ఒక కర్మే. జీవితాంతము మనశ్శాంతి లేక లేకుండా అందరి కోసం కష్టపడడం కూడా ఒక కర్మే. ఎంత సంపాదన ఉన్నప్పటికీ కూడా తినడానికి తిన్న తిన్న తర్వాత అరగకపోవడము, ఆ డయాబెటీస్ అవ్వచ్చు, బీపీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సంచిత ప్రారబ్ధ కర్మల వల్లే వస్తున్నాయి. ఎప్పుడైతే కర్మ అనేటువంటిది నాశనం అవుతుందో ఆరోగ్యపరంగా ఒక మెరుగైన జీవితం ఉంటుంది. అదేవిధంగా ఒక మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తున్నాయి, మాంగళ్య దోషం ఎందుచేత వస్తుంది అంటే సంచిత కర్మ వల్లే వస్తుంది. ఆ సంచిత కర్మ పోతేనే ఈ మాంగళ్య దోషం పోతుంది. ముప్పై మూడు సంవత్సరాల దాకా వివాహం కావట్లేదు అంటే ఎందుచేత కావట్లేదు అంటే సంచిత కర్మ వల్లే కావడం లేదు. ఎప్పుడైతే కర్మ అనేటువంటిది నాశనం అవుతుందో, మూలమైనటువంటి కర్మ నాశనం జరిగినప్పుడు ఎలాంటి కోరికలు తీరాలన్నా తీరుతాయి, ఎలాంటి సమస్యలు పోవాలన్నా పోతాయి.
మీరు ఇప్పుడే అన్నారు యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటి లేదంటే పూజలు చేస్తే కర్మ నాశనం అవుతుంది అని. అండ్ ఇందాక ఒక మాట కూడా అంటం జరిగింది, కర్మను అనుభవిస్తేనే పోతుంది అని, అనుభవిస్తేనే పోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు.
అవునండి.
అంటే పూజలు యాగాలు చేస్తే నాశనం చేయొచ్చు అని చెప్పి, కర్మను నాశనం చేసేయచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎలా అది?
ఇక్కడ ముఖ్యంగా నాగరాజు గారు చాలామందికి ఉన్నటువంటి సందేహమే ఇది. అంటే కర్మ అనేటువంటిది అనుభవిస్తేనే పోతుంది కదా, మన కర్మ మనం అనుభవించాలి కానీ పూజలు చేస్తే ఎందుకు పోతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకి ఒక మార్కండేయుడు అనేటువంటి ఒక మహాశివభక్తుడు, ఆయనకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంది. ఆయన శివుడికి విపరీతమైనటువంటి ఆరాధన ఆరాధన అంటే అభిషేకం చేస్తూ స్వామి యొక్క తపస్సులో స్వామి యొక్క భక్తిలో మునిగి ఉన్నాడు. మునిగి ఉన్నప్పుడు ఆయన యొక్క ఆయుష్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. యమధర్మరాజు అంటే ప్రాణం తీసేటువంటి యమధర్మరాజు యమపాశంతో సహా వచ్చి, నాయన మార్కండేయ బయటికి రా, నీ ఆయుష్ పూర్తయిపోయింది, నీ ప్రాణం తీసుకెళ్లేటువంటి సమయం ఆసన్నమైంది, నువ్వు బయటికి రా అని పిలిస్తే, నేను రాను, నాకు నా పూజ శివ పూజ అయ్యేంత వరకు నేను బయటికి రాను అంటాడు. ఓకే, శివ పూజ ఎప్పుడు అవుతుంది అని యమధర్మరాజు అడిగితే, నా తల్లిదండ్రులు ముక్తికి వెళ్ళేంత వరకు కూడా నా శివ పూజ అవ్వదు అని చెప్తాడు. అయితే ఇలాంటి ఆటలన్నీ సాగవు, నీ ఆయుష్ కంప్లీట్ అయిపోయింది, నువ్వు శివుడి దగ్గర ఉంటే ఏంటి, ఎవరి దగ్గర ఉంటే ఏంటి అని చెప్పి ఆ యమపాశాన్ని విసురుతాడు. అప్పుడు మార్కండేయుడు భక్తితో శివు శివుణ్ణి ఆలింగనం చేసుకుని చంద్రశేఖర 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 పాహిమామని చంద్రశేఖరాష్టకం పాడితే శివుడు శివలింగంలోంచి ఉద్భవించి ఎడంకాలతో యమధర్మరాజుని గుండెల మీద ఒక్క తన్ను తన్నుతాడు. నా భక్తుణ్ణి నువ్వెవడరా ముట్టుకోవడానికని అని తన్ని ఆ ఆ మార్కండేయును చిరంజీవిగా చేస్తాడు. ఈ సృష్టి ఉన్నంత కాలము నువ్వు బ్రతికే ఉంటావు, నిన్ను ఆపేవాడు లేడని. ఇక్కడ ఈ కథలో కనిపించేటువంటి మార్కండేయుడు జీవుడు, వచ్చినటువంటి యమధర్మరాజు కర్మ, వచ్చినటువంటి శివుడే మన భక్తి, మనం చేసేటువంటి పూజ. అంటే ఈ మార్కండేయుడికి ఏదైతే తన సంచిత పాపకర్మ వల్ల ఆయుష్ అయిపోయిందో ఆ కర్మ వల్లనే ఆయుష్ తీయడానికి యమధర్మరాజు వచ్చాడు. ఏదైతే ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు తను చేసుకునేటువంటి భక్తి, ఆ పూజ, ఆ యొక్క స్వామి యొక్క కటాక్షం ఏదైతే ఉందో స్వామి ఆ భక్తి రూపంలో వచ్చి కర్మని నాశనం చేసిందా చేయలేదా?
అవును.
భక్తి అనేటువంటి ఒక మాధ్యమంగా మారి కలియుగంలో ఈ పూజల రూపంలో మన కర్మ అనేటువంటిది నాశనం అవుతూ ఉంటుంది.
సో అందుకే మీరు ట్వంటీ సిక్స్త్న
కర్మ నివారణ అవ్వడం కోసం రుద్రయాగం అనేటువంటి చేయడం జరుగుతుంది. ఎవ్వరు పాల్గొన్నా సరే వాళ్ళందరికీ కూడా సంచిత ప్రారబ్ధ కర్మ పోయేటట్టుగా ఆ రుద్రయాగంలో సంకల్పం చెప్పడం వల్ల ఏదైతే ఒక మనిషి ఆ మోయలేనటువంటి కర్మ బరువు ఉంటుందో దానిని ఆ తక్షణ మరుక్షణం నుంచి ఆ కర్మ అనేటువంటిది నాశనం అయిపోతుంది.
సో ఎవరన్నా అప్రోచ్ అవ్వాలి అనుకుంటే ఎలా అండి?
మీకు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయితే మా వాళ్ళు మీకు పూర్తిగా వివరాలన్నీ ఇస్తారు, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తారు. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఏ విషయాలు కూడా, ఏ నియమాలు పాటించాలి, ఏ మంత్రజపం చేయాలో కూడా స్వయంగా నేనే చెబుతాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా మీరు కనుక ట్వంటీ సిక్స్త్న అది కూడా మహాశివరాత్రి రోజు జరిగేటువంటి రుద్రయాగంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది ఉమాగారిది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే కూడా తెలుసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా రుద్రయాగంలోకి పాల్గొనాలి అనుకున్నా కూడా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.